విద్యార్థులు, మొదటి భాగంలో ఉపన్యాస కళకు సంబంధించిన కొన్ని అంశాలను నేర్చుకున్నాం కదా. ఇప్పుడు రెండో భాగంలో నేర్చుకోబోయే అంశాలు: ఒకటి పాఠ్యాంశం, రెండు అవగాహన ప్రతిస్పందన, మూడు వ్యక్తీకరణ సృజనాత్మకత. ఇవి మూడు ఈ భాగంలో మనం నేర్చుకోబోతున్న విద్యార్థులు. మరి ఈ భాగం ద్వారా మనం సాధించాల్సిన అభ్యసన లక్ష్యాలను కూడా చూద్దామా? ఒకటి, వేదిక మీద ప్రవర్తించాల్సిన రీతులను గూర్చి చర్చిస్తారు. మైక్ ముందు ఎలా నిలబడాలో, ఎలా మాట్లాడాలో చర్చిస్తారు. మాట్లాడే ముందు మాటల ప్రయోగం గురించి చర్చిస్తారు. ఈ అభ్యసన లక్ష్యాలను మనం ఈ పాఠం ద్వారా సాధించాలి. మరి ఇక పాఠంలోనికి వెళ్దామా విద్యార్థులు? సిద్ధంగా ఉన్నారు కదూ? పాఠంలోనికి వెళదాం. విద్యార్థులు, ముందు భాగంలో పాఠ్యాంశంలోని కొంత భాగాన్ని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన భాగాన్ని నేర్చుకుందాం. మైకు కొన్ని సూచనలు. మైకు ముందు నిల్చున్నప్పుడు తిన్నగా రెండు పాదాలను కొంచెం దూరంగా పెట్టి నిల్చోవాలి. అంటే జెండా లేని కర్రలా నిల్చోమని కాదు, లేక కుస్తీ పట్టడానికి సిద్ధంగా ఉన్న వస్తాదులా నిల్చోమని కాదు. రిలాక్స్ అయి నిల్చోవాలి. మైక్ ముందు స్టాండును పెట్టడం ప్రధానంగా వక్తకు మైకుకు ఉండాల్సిన దూరాన్ని చివరి వరకు మేనేజ్ చేయడానికే. రెఫరెన్స్ పేపర్స్ పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. వక్త ఆ స్టాండును రెండు వైపులా రెండు చేతులతో గట్టిగా పట్టుకుని తన బరువును పూర్తిగా దాని మీద పారేయడానికి అసలే కాదు. కొందరు స్టాండును మాట్లాడినంతసేపు గట్టిగా పట్టుకుని వదలకపోగా దాన్ని కదుపుతూ ఉంటారు. అది కదిలినప్పుడల్లా మైకు కదిలి వింత చప్పుళ్ళు చేస్తుంది. చూసారా విద్యార్థులు, ఇక్కడ మైక్ ముందు మనం ఎలా నిలబడాలో చాలా సూటిగా చెప్తూ ఉన్నారు కదా. కొంతమంది ఏం చేస్తారు, మైక్ కొరకు స్టాండ్ పెడతారు కదా, అది దాని మీద ఆనేసుకోవడము లేకపోతే దాన్ని కదుపుతూ ఉండడము చేస్తూ ఉంటారు. అట్లా చేయడం వల్ల ఏమవుతుంది, వాయిస్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా, మైక్ కదులుతుంది కదా. అలాంటి పనులు చేయకూడదట. మీరు రేపొద్దున మంచి వక్తలుగా అయినప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఈ విషయాలను గమనించుకునండి. ఇక ఇందులో ఉన్న కొన్ని అర్థాలను చూద్దామా? చప్పుళ్ళు అంటే తెలుసు కదమ్మా, శబ్దము. చప్పుడు అంటే ఏంటి? శబ్దము. ఇక ఇంకేమున్నాయి? ఇంకా అంతగా ఏం అర్థం కాని పదాలు ఏమీ లేవు, చాలా సరళంగానే ఉంది కదా. తర్వాత విషయాన్ని చూద్దాం. ప్రసంగ భాగాలు. ప్రసంగంలో మూడు భాగాలుంటాయి. ఒకటి ప్రారంభం, రెండు విషయ ప్రతిపాదన, మూడు ఉపసంహారం. ఒక్కొక్క దాని గురించి చూద్దామా?
ప్రారంభం. తన ఉపన్యాసం ప్రారంభించడానికి లేచి వచ్చి మైక్ దగ్గర నిలబడే లోపల శ్రోతలలో కలకలం ఉన్నట్టయితే వెంటనే ఉపన్యాసం ప్రారంభించకూడదు. కొన్ని క్షణాలు మౌనంగా నిల్చుని ప్రేక్షకులను చూడాలి. వెంటనే కలకలం ఆగిపోతుంది. ప్రేక్షకుల దృష్టి వక్త మీద పడుతుంది. అప్పుడు ప్రసన్న వదనంతో ఓ చిరునవ్వు ప్రేక్షకుల మీదకు విసిరి తన ఉపన్యాసం ప్రారంభించాలి. అధ్యక్షుణ్ణి సంబోధించేటప్పుడు తల తిప్పి అతడి వైపు చూడాలి. వేదిక మీద ఉన్న అందరినీ పేరు పేరున సంబోధించడం అనవసరం. సంబోధించిన ప్రతి వ్యక్తి వైపు తల తిప్పి చూడనక్కర్లేదు. ప్రేక్షకుల్ని సంబోధించే ముందు ఓ క్షణం మౌనం వహించాలి. ప్రేక్షకులను ఆకట్టుకునే చిట్కాల్లో ఇది అన్నింటికంటే మంచి చిట్కా. ఒక ప్రధానమైన అంశం నుంచి మరో అంశంలోనికి వెళ్ళబోయే ముందు ఓ క్షణం ఆగడం మంచిది. వేదిక మీద నుంచి ఎవరిని అతిగా పొగడకూడదు. అతిశయోక్తులు అపహాస్యానికి దారితీస్తాయి. ప్రారంభంలో చాలామంది ఇంతమంది పెద్దల ముందు మాట్లాడే అర్హత నాకు ఉన్నదని నేను భావించడం లేదు, అయినా కార్యకర్తల మాట కాదనలేకపోయాను. నాకు ఉపన్యాసం ఇవ్వడం చేత కాదు, నేను కవిని కాదు, కళాకారుణ్ణి అంతకంటే కాదు. ఈ వేదిక మీద ఇంతమంది పెద్దల మధ్య మాట్లాడే అర్హత ఉందని నేను అనుకోవడం లేదు అంటూ ప్రారంభిస్తారు. శ్రోతలు కూడా కొన్ని మాటలు వక్త మీదకు విసురుతారు. ఆరంభంలోనే హంసపాదు ఏమంటారు? ఆ సంగతి మాకు తెలుసు, అది కూడా తెలుసు, ఇప్పుడు ఉన్నది ఉన్నదని ఎవరన్నారు, ఇలాంటి మాటలు అంటారు. కాబట్టి మాట్లాడే ముందు నేను గొప్పవాడిని కాదు, నాకేమీ రాదు అనే మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. గమనిస్తున్నారు కదూ. ఇక విషయ ప్రతిపాదన. విషయ ప్రతిపాదన విషయ ప్రతిపాదన సూటిగా ఉండాలి, వాచకం స్పష్టంగా ఉండాలి. స్వరంలో ఆరోహణ అవరోహణలు ఉండాలి. గీత గీసినట్టు ఒక మాటను వరుసుకుని మరొక మాట దొర్లుతూ ఉంటే ప్రేక్షకుల వీణులకు ఇంపుగా ఉండదు. స్వరస్థాయిని కూడా సభను బట్టి నిర్ణయించుకోవాలి. మధ్యమ స్థాయి ఉత్తమమైనది. విషయం క్లిష్టమైనది అయినప్పుడు ప్రేక్షకుల కుతూహలాన్ని ఆకర్షించలేకపోతే మధ్య చమత్కారాలు వదలాలి. పెద్దల సూక్తుల్ని చెప్పాలి. ఉదహరించిన సూక్తి లేక కవితా చరణం ఎవరిదో వక్తకు తెలిసి ఉండాలి. ఒక పేరుకు బదులు మరొక పేరు చెబితే రసాభాస అయ్యే ప్రమాదం ఉంది. కొందరి ఉపన్యాసంలో నేను, నా అంటూ స్వోత్కర్ష ఎక్కువ ఉంటుంది. తనను గురించి తానే చెప్పుకుంటూ ఉంటే ప్రేక్షకుల్లో చాలామంది ముసుముసుగా నవ్వుతుంటారు. అలాగే వేదిక మీదనున్న ఏ వ్యక్తి గురించైనా అనవసరంగా మాట్లాడడం వల్ల, అతిగా పొగడడం వల్ల కూడా ఇలాంటి ప్రమాదమే ఉంటుంది. మాట్లాడవలసిన విషయాన్ని సేకరించిన తర్వాత ముఖ్యాంశాలను క్రమబద్ధంగా చెప్పాలి. ఒక అంశం నుండి మరో అంశాన్ని ఎత్తుకునే ముందు రెండు మూడు క్షణాలు ఆగి ప్రేక్షకులను చూడాలి. ఇలా చేయడం వల్ల ప్రేక్షకుల ఆసక్తి తగ్గకుండా ఉండడమే కాకుండా పెరుగుతుంది కూడా. వక్త మాట్లాడుతున్నప్పుడు ప్రశంసాపూర్వకంగా చప్పట్లు వస్తే ఆ ప్రశంసతో తనకు సంబంధం లేనట్టుగా ఆపకుండా మాట్లాడడం మంచిది కాదు. ఆగి చప్పట్లు ఆగాకే ప్రేక్షకుల ప్రశంసను కృతజ్ఞతాపూర్వకంగా చిరునవ్వుతో కొద్దిగా తల పంకించి హోందాగా స్వీకరించాలి. ఆ తర్వాత మళ్ళీ వెంటనే ప్రసంగం ప్రారంభించాలి. తనకు ముందు మాట్లాడిన వారి ఉపన్యాసంలోని కొన్ని అభిప్రాయాలను ఖండించవలసి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఖండించాలి. అది చాలా అవసరం అనుకుంటేనే, అంతేగాని ఆ వక్త మీద ఈ వక్తకు ఏదో అక్కసు ఉందని, ఇది ఇలా వెళ్ళగక్కుతున్నాడని శ్రోతలు భావించేలా చేయకూడదు. ఎందుకంటే ముందు మాట్లాడిన వక్త అభిమానులు శ్రోతల్లో ఉండవచ్చును. అందువల్ల రసాభాస అయ్యే అమ అవకాశం ఉంది. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆచితూచి మాట్లాడాలి. అందుకే కదా మాటను మాట తోట వంటిది, జాగ్రత్తగా వాడమని సామెత కూడా ఉంది. ఇక ఈ పారాగ్రాఫ్లో కొన్ని కష్టమైన పదాలు, అంటే కష్టమైనవని ఏం కాదు, చూద్దాం. వాచకం అంటే మాట, వాచకం అంటే మాట. ఇంకొకటి క్లిష్టమైనది అంటే కష్టమైనది. మూడు, ఉపసంహారం. వక్త మాట్లాడుతున్నప్పుడు శ్రోతలు చప్పట్లు కొడతారు. అవి ప్రశంసాపూర్వకంగా వస్తున్న చప్పట్లో లేక ఇక చాలే కూర్చో అని హెచ్చరించే చప్పట్లో తెలుసుకోవాలి. అలా కాకుండా శ్రోతల ప్రతిస్పందనతో సంబంధం లేకుండా మైక్ వదలని వారిని శ్రోతల చివరకు మొరటుగా ప్రవర్తించి కూర్చునేలా చేస్తారు. అప్పుడు మనసు చిన్నబుచ్చుకుని ముఖం చింతాక్రాంతం చేసుకుని నీరసంగా కుర్చీలో కూలబడే కంటే ముందుగానే శ్రోతల ప్రతిస్పందనకు అనుకూలంగా ఉపన్యాసం ముగించడం మంచిదని తెలుసుకుంటాడు అనుభవం గల వక్త. కొందరు వక్తలు మాట్లాడుతూ ఉంటే అనేకసార్లు వారి ఉపన్యాసం ముగిసిందనే అపోహ శ్రోతలకు కలుగుతుంది. మళ్ళీ వెంటనే మరో అంశాన్ని అందుకోవడమో లేక అదే అంశాన్ని సాగదీయడమో చేస్తుంటారు. శ్రోతలు అసహనంగా కూర్చుంటారు కొద్దిసేపు. కొందరు మైక్ దొరికితే చాలు వదలనే వదలరు. వారిని మైకాసురులని, మైకోమానియగాళ్లని వారు ఉపన్యాసం ఇవ్వడానికి లేస్తున్నప్పుడే ప్రేక్షకుల్లో నుంచి మాటలు వినిపిస్తాయి. తెలివైన వక్త శ్రోతల ఆసక్తి స్థాయి పడిపోకముందే తన ఉపన్యాసాన్ని ముగిస్తాడు. ఉదాహరణలు క్లుప్తంగా ఉండాలి. అతిశయోక్తులు వీలైనంత వరకు లేకుండా చూసుకోవడమే తెలిమ తెలివైన పని. మరి విద్యార్థులు చూసారా, ఉపసంహారం అంటే ఏంటి? ముగింపు లేక ముగింపు అని అంటాం ఉపసంహారం అంటే. ఇక్కడ వక్త మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాట్లాడిన పదాల్లో లేకపోతే మాట్లాడిన విషయం శ్రోతల యొక్క మనసుకు హత్తుకుంటే వెంటనే వాళ్ళ ఆనందంతో చప్పట్లు కొడతారు. అదే చప్పట్లు ఇక చాలేవయ్యా కూర్చో అని కూడా కొడతారు. ఆ రెండింటిలో ఆ చప్పట్లు దేనికి సంబంధించినవో గమనించుకోవాల్సిన బాధ్యత మాత్రం వక్త మీదే ఉంది. ఒకవేళ శ్రోతలు విసుగు చెంది చప్పట్లు కొడుతుంటే వెంటనే వచ్చి కూర్చోవడం చాలా మంచిది. లేకపోతే మనం వాళ్ళే వెళ్ళి కూర్చో అన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన ద్వారా చూపిస్తారు. అప్పుడు సిగ్గుతో వచ్చి కూర్చునే కంటే ముందుగానే వచ్చి కూర్చోవడం మంచిది. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, దానికి ఆది అంతమే ఉండదు, ఇంకా ఏదైనా చెబుతారేమో అన్నట్లుగా ఉంటుంది, లేదా ముగిస్తున్నారేమో అన్నట్లుగా ఉంటుంది. అది కూడా అంత మంచిది కాదు. ఉపసంహారం అనేది సక్రమంగా ఒక క్రమ పద్ధతిలో శ్రోతలకు ఇంపైన రీతిలో ఉంటే ఆ వక్త మంచి పేరు ప్రఖ్యాతులు గడించడానికి అవకాశం ఉంటుంది. తాఫీ ధర్మారావు గారు ఊత పదాలు వ్యర్థ పదాలు అనే వ్యాసంలో కొంతమందికి అనవసరమైన పదాలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారని, అందువల్ల శ్రోతలకు వారి మాట వినాలని అనిపించదని చెప్పారు. ఇక్కడ ఈ ఊత పదాల్లో ఏముందో చూద్దామా? కొందరికి కొన్ని ఊత పదాలు తరచుగా పడుతుంటే ఆ విషయంలో వక్త జాగ్రత్త పడాలి. ఉదాహరణకు అన్నమాట అనే పదాన్ని చాలామంది, ముఖ్యంగా స్త్రీలు తమ ఉపన్యాసాలలో ఊత పదంగా వాడతారు. నన్నేమో ఈ సభకు కార్యదర్శి పిలవడానికి వచ్చాడన్నమాట, అప్పుడు నేను వేరే పనుల ఒత్తిడి వలన వెంటనే ఒప్పుకోలేదన్నమాట అంటూ ప్రారంభిస్తారు. రెండు నిమిషాలు శ్రోతలు భరిస్తారు. ఆ తర్వాత వాక్యం ముగియబోయేటప్పుడు అన్నమాట అంటూ శ్రోతలు కూడా ఊతమిస్తారు. దాంతో నవ్వులు, ఏకాగ్రత చెదరిపోవడం, మధ్యలోనే ఉపన్యాసం ముగించడం జరుగుతుంది. మరికొన్ని ఊత పదాలు ఇన్నింటికి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే అంచేత, అసలు విషయం లాంటి ఊత పదాలు అలవాటును తప్పు అదుపులో పెట్టుకోవాలి. ఇక భాష విషయానికి వస్తే మన ప్రసంగంలో భాష ఎలా ఉండాలో చూద్దాం. ప్రసంగం సరళ వ్యవహారిక భాషలో ఉండాలి. తమ పాండిత్య ప్రకర్ష చూపించడానికి పెద్ద పెద్ద పదాలు వేసి శ్రోతల మెప్పును పొందాలనుకుంటారు కొందరు. కొన్ని సభల్లో అలాంటి భాషకు విలువ ఉండవచ్చు. కానీ బహిరంగ సభల్లో మాట్లాడేటప్పుడు ఎంతటి పండితుడైనా సరళ వ్యవహారిక భాషనే ఉపయోగించాలి. శ్రోతలు మనం చెప్పేవి వినాలని వస్తారు, కానీ మన నుంచి భాష నేర్చుకోవడానికి సభకు రారు. కాబట్టి సరళమైన పదాలతో, తేలికపాటి పదాలతో, చక్కని చలోక్తులతో మన భాషను మన ప్రసంగాన్ని అలాంటి భాషను ఉపయోగిస్తూ మన ప్రసంగాన్ని కొనసాగించాలి. ఇక కొన్ని మాటలు కొత్తగా వేదికెక్కిన వారు జాగ్రత్తగా పలకాలి. ఉదాహరణకు ప్రసంగించడం అనబోయి ప్రసవించడం అనే ప్రమాదం ఉంది. అలాగే పరిణామం, పరిమాణం ఆవిష్కరించడానికి బదులుగా బహిష్కరించడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి భయంతో, సభాకంపంతో. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం ఇంట్లో ఆ విషయాల గురించి అనుకుని పదే పదే మననం చేసుకున్న తర్వాత మాట్లాడడం మంచిది. ఇక సమయం, కొందరు మైక్ దొరికితే వదలరు. తన తర్వాత మాట్లాడేవారు ఎందరున్నారన్న ఆలోచన కూడా ఉండదు. అనర్గళంగా మాట్లాడే శక్తి ఉంది కదా అని మొత్తం కేటాయించిన సమయంలో సగం సమయాన్ని తామే వినియోగించుకు వినియోగించుకుంటారు. అలా చేయడం కూడా మంచిది కాదు. గొప్ప వక్తలు ఎప్పుడూ షార్ట్ అండ్ స్వీట్గానే మాట్లాడతారు. శ్రోతల ప్రశంసలను పొందుతారు. ఉపసంహారం ప్రతిభావంతంగా చేసిన వక్త శ్రోతల అభిమానాన్ని ఎక్కువగా చూరగొంటాడు. ముగించి గిర్రున తిరిగి గబగబా కుర్చీ దగ్గరకు నడిచి అమ్మయ్య గట్టెక్కాను అన్నట్లుగా కుర్చీలో కూలబడకూడదు. చిరునవ్వుతో కృతజ్ఞతలు చెప్పి శ్రోతల నుండి సెలవు తీసుకుంటున్నట్లు వారికేసి ఓ క్షణం చూసి తన సీటుకు వెళ్ళాలి. చూసారా పిల్లలు, ప్రసంగం అయిపోయిన వెంటనే అమ్మయ్య అనుకుంటారు కదా, అది అంత మంచిది కాదు. ఇంకా ఎక్కువ సమయాన్ని కూడా తీసుకోకూడదు. ఎంత తక్కువగా మాట్లాడితే తక్కువ మాట్లాడుతూ ఆ తక్కువలో ఎక్కువ విషయాన్ని శ్రోతలకు అందవేసేటట్టుగా ఉంటే అలాంటి వక్తనే శ్రోతలు ఇష్టపడతారనమాట. ఇక ఇంటికి వెళ్ళాక ఏం చేయాలో చూద్దాం. ఇంటికి వెళ్ళాక కొత్తగా వేదిక మీదకు వచ్చిన వక్త మంచి ఉపన్యాసకుడిగా రాణించాలనుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత తనను తాను ప్రశ్నించుకోవాలి. ఏ రీతిగా ప్రశ్నించుకోవాలో ఒక జాబితా ఉంది, చూద్దామా? నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను? బిగిసిపోయి కూర్చున్నానా లేక హాయిగా మామూలుగా ఉన్నానా? నా గొంతును మైకుకు సరిగా అడ్జస్ట్ అయ్యేలా చూసుకున్నానా? శ్రోతల మధ్య వక్త మధ్య ఏర్పడవలసిన స్నేహపూర్వక వాతావరణాన్ని సృష్టించగలిగానా? టైంకు నా ఉపన్యాసాన్ని ముగించగలిగానా లేక ఇచ్చిన సమయానికి ముందే ముగించానా? ఉపన్యాసం ఇవ్వడానికి ఆలోచించుకున్న అంశాలన్నింటినీ నా ఉపన్యాసంలో చెప్పగలిగానా? చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయాలను చెప్పడం మర్చిపోయానా? ఎందువల్ల? శ్రోతలు నేను మాట్లాడుతున్న సమయంలో పక్కన కూర్చున్న వారితో మాట్లాడుతున్నారా? నా ఉపన్యాసం ఇచ్చిన సమయానికి ముందే ముగించి బ్రతుకు జీవుడా అన్నట్లుగా కుర్చీలో కూలబడ్డానా? శ్రోతల అసహనానికి గురే నేను మధ్యలోనే ఉపన్యాసాన్ని ముగించానా? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటే వక్తకు తన లోపాలు తెలిస్తే రెండోసారి వేదిక మీద ఆ లోపాలు పునరుక్తి కాకుండా సాధ్యమైనంత వరకు ప్రయత్నించవచ్చు. ఇది విద్యార్థులు ఉపన్యాస కళ అనే పాఠానికి సంబంధించి ఉపన్యాసంలో మనం ఎలాంటి మెళకువలను తీసుకోవాలి, ఎలాంటి భాషను ఉపయోగించాలి, ఏ విధంగా మైక్ ముందు నిలబడాలి, మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎలాంటి పదాలను, పదజాలాన్ని, భావాలని ఉపయోగించాలి. అంటే మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఉపయోగించిన పదము ద్వారా మన యొక్క భావం శ్రోతలకు సూటిగా చేరాలి. అంతేగాని ఊత పదాలతో, వ్యర్థ పదాలతో అంతేనా మరి అంటూ సాగదీస్తూ వారిని విసిగించకూడదు. ఈ నియమాలన్నీ పాటిస్తే ఖచ్చితంగా జీవితంలో మంచి వక్తగా రాణించడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. సరేనా? మరి మీరు వీటినన్నింటినీ కూడా పాటిస్తూ మంచి వక్తగా మారడానికి ప్రయత్నం చేస్తారు కదా విద్యార్థులు. మరి దీనికి సంబంధించి అవగాహన ప్రతిస్పందనలో ఏమున్నాయో ఒకసారి చూద్దాం. విద్యార్థులు, ఈ భాగానికి సంబంధించిన కృత్యాలను పూర్తి చేద్దామా? మొదటి ప్రశ్న, దృష్టి ఈ పదానికి అర్థాన్ని గుర్తించండి. ఏ చూపు, బి మాట, సి నడక, డి ప్రసంగం. జవాబు చెప్పండి పిల్లలు. వెరీ గుడ్, చూపు. రెండు, వదనం ఈ పదానికి పర్యాయ పదాలను గుర్తించండి. ఏ ముఖము మోము, బి మోము నవ్వు, సి నవ్వు ముఖము, డి ముఖము కళ్ళు. వావ్, ముఖము మోము. మూడో ప్రశ్న, చిరునవ్వు ఈ పదానికి విగ్రహవాక్యం రాయండి. ఏ చిరుత అయిన నవ్వు, బి చిరుతదైన నవ్వు, సి చిన్నదైన నవ్వు, డి పెద్దదైన నవ్వు. బాగా చెప్పారు పిల్లలు, చిన్నదైన నవ్వు. నాలుగు, వినాలని ఈ పదాన్ని విడదీయండి. ఏ విని ప్లస్ అని, బి విను ప్లస్ అని, సి వినకు ప్లస్ అని, డి వినాలి ప్లస్ అని. వెరీ గుడ్ పిల్లలు, వినాలి ప్లస్ అని. మరి ఇక ఈ పాఠ్యభాగంలోని ప్రధాన అంశాలను చూద్దామా? ప్రధాన అంశాలు: ప్రసంగంలో ప్రారంభం, విషయ ప్రతిపాదన, ఉపసంహారం ఉంటాయి. అనవసరమైన ఊత పదాలను వాడకూడదు. శ్రోతల మధ్య, వక్త మధ్య స్నేహపూర్వక వాతావరణాన్ని సృష్టించగలగాలి. ఉపన్యాసం షార్ట్ అండ్ స్వీట్గా ఉండాలి. మన ప్రసంగాన్ని శ్రోతలు వింటున్నారో లేదో గమనించుకొని కొనసాగించాలి. ముగించే ముందు చిరునవ్వుతో శ్రోతలకు కృతజ్ఞతలు చెప్పాలి. ఇవి ఈ భాగానికి సంబంధించిన ప్రధాన అంశాలు పిల్లలు. ఇక రెండవ అంశం అవగాహన ప్రతిస్పందన. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు మీరు తరగతి గదిలో తరగతి గది కృత్యంగా నిర్వహించుకొనండి. ఓకేనా?
ఆ పాఠం ఆధారంగా కింది అంశాలపై మాట్లాడండి. ఒకటి, సాధన చేయడం ద్వారా మంచి వక్తగా మారవచ్చా? చర్చించండి. రెండు, ఊత పదాలు కేవలం వ్యర్థ పదాలేనా? వాటి వల్ల వచ్చే లాభ నష్టాలను చర్చించండి. విద్యార్థులు ఈ అంశాలను తరగతి గదిలో చర్చా కార్యక్రమం ద్వారా మీ ఉపాధ్యాయులు నిర్వహిస్తారు. ఇక ఆ కింది ఉపన్యాసాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఉంది, ఐన్స్టీన్కి సంబంధించింది. దానికి సంబంధించి నాలుగు ప్రశ్నలు ఉన్నాయి. మీరు పారాగ్రాఫ్ను బాగా చదవండి. మీరు గుంపులుగా ఏర్పడి, ఎలాగో మీరు గుంపులుగా ఉంటారు కదా, ఏబిసిడి గ్రేడ్ల వాళ్ళు, ఆ గుంపులో ఈ విషయాల గురించి చర్చించుకుని సరైన సమాధానాలు రాసి మీ తరగతి ఉపాధ్యాయులకు చూపించండి. సరేనా? ఈ కింది వానికి సందర్భ సహిత వాక్యాలు రాయండి. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇవ్వబడ్డాయి. ఈ వాక్యాలు ఎవరు ఏ సందర్భంలో అన్నారో చెప్పాలన్నమాట. చూద్దామా? ఒకటి, నా వాక్కుతో నేను పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకోగలను. రెండు, మాట్లాడగల శక్తి ప్రతి మానవుడికి ఉంది. ఆ వాక్కును నేను సానపట్టాను. మూడు, తెలివైన వక్త శ్రోతల ఆసక్తి స్థాయి పడిపోకముందే తన ఉపన్యాసం ముగిస్తాడు. ఈ మూడు వాక్యాలు కూడా ఏ సందర్భంలో వచ్చినవో చెప్పాలన్నమాట. ఇక ఉ పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు రాయండి. అంటే ఒకే వాక్యంలో సమాధానాలు రాయాలి. వక్త వేదికపై ఎలా ప్రవర్తించాలి? ఇది మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, తెలివైన వక్త తన ఉపన్యాసాన్ని ఎప్పుడు ముగిస్తాడు? మూడు, ఉపన్యాసంతో ప్రేక్షకులను ఆకట్టుకునే చిట్కా ఏది? ఈ మూడు ప్రశ్నలకు కూడా ఒకే ఒక వాక్యంలో సమాధానం చెప్పాలి పిల్లలు. మరి చెప్తారు కదా, మీరు రాసి మీ తరగతిలో ఉపాధ్యాయులకు చూపించండి. మూడవ అంశము వ్యక్తీకరణ సృజనాత్మకత. ఆ ఈ క్రింది ప్రశ్నలకు ఆలోచించి ఐదు వాక్యాలలో సమాధానాలు రాయండి. ఒకటి, సభాకంపం అంటే ఏమిటి? దాన్ని ఎలా పోగొట్టుకోవాలి? రెండు, వక్త ఎప్పుడు అపహాస్యం పాలవుతాడు? మూడు, ఉపన్యాసం ఎప్పుడు రసాభాస అవుతుంది? ఈ ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో సమాధానాలు రాయండి పిల్లలు. మీ ఉపాధ్యాయుల సలహాలు సహాయాన్ని తీసుకునండి. రెండవది ఆ ఈ కింది ప్రశ్నలకు ఆలోచించి పది వాక్యాలలో జవాబులు రాయండి. ఒకటి, ఉపన్యాసంలో భాష ఎలా ఉంటే బాగుంటుంది? రెండు, మంచి వక్తగా ఎదగాలంటే ఏం చేయాలో పాఠమాధారంగా రాయండి. మూడు, కొత్తగా ఉపన్యాసం చేసిన వ్యక్తి ఇంటికి వచ్చాక తనను తాను ప్రశ్నించుకోవలసిన అంశాలు ఏమిటి? ఈ కింది అంశాల గురించి సృజనాత్మకంగా లేదా ప్రశంసిస్తూ రాయండి. ఒకటి, స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని ఉపన్యాసం ఇవ్వమని అడిగారు. ఆ ఉపన్యాస ప్రతిని ఎలా సిద్ధం చేస్తారో తెలపండి. రెండు, మీ పాఠశాల విద్యార్థికి వక్తృత్వ పోటీలో జిల్లా స్థాయి బహుమతి వచ్చింది. అతనిని లేక ఆమెను అభినందిస్తూ అభినందన పత్రం రాయండి. ఇది విద్యార్థులు, ఈ ప్రశ్నలన్నీ కూడా మీరు సొంతంగా చర్చా కార్యక్రమం ద్వారా మీలో మీరు మాట్లాడుకుంటూ రాయండి. తర్వాత మీ ఉపాధ్యాయులకు చూపించి సరిచేసుకొనండి. ఇక మూల్యాంకనాన్ని చూద్దామా? మూల్యాంకనము. మొదటి ప్రశ్న, వాసిరెడ్డి సీతాదేవి గారు ఏ విశ్వవిద్యాలయం నుండి ఎంఏ చేశారు? A Nagpur, B Venkateswara, C Annamayya, D Andhra. రెండు, ఉపన్యాసకుడు అనగా? ఏ ఆటలాడేవాడు, బి మాటలాడేవాడు, సి పాట పాడేవాడు, డి పరిగెత్తేవాడు. మూడు, వాక్ ప్లస్ విధానం కలిపి రాయండి. వాక్ విధానం, వాగ్ విధానం, వాగ్విధానం, వాగ్విధానం. నాలుగు, నువ్వు నాకు బలమైన శబ్దం ఇవ్వు, నేను ఈ ప్రపంచాన్నే ఊపేస్తాను అన్నది ఎవరు? A Daniel Webster, B Joseph Conrad, C Vivekananda, D Mahatma Gandhi. ఐదు, వక్తను కావాలని నిర్ణయించుకున్నాను, చాలా శ్రమించాను, ఈనాడు గొప్ప వక్తగా నాకు గుర్తింపు వచ్చింది. ఈ మాటలు అంటున్నది ఎవరు? A Abraham Lincoln, B Roosevelt, C Churchill, D Nehru. ఆరు, అత్యంత ఈ పదాన్ని విడదీయండి. అత్య ప్లస్ అంత, అతి ప్లస్ అంత, అత్య ప్లస్ అంతి, ఆ ప్లస్ అంత. ఏడు, విద్య ఈ పదానికి వికృతి పదాన్ని గుర్తించండి. ఏ విద్యే, బి సత్తి, సి బలం, డి బలిమి. ఎనిమిది, అసత్యం ఈ పదానికి వ్యతిరేక పదాన్ని గుర్తించండి. ఏ రుజువు, బి అబద్ధం, సి పలుకు, డి సత్యం. తొమ్మిది, వింత చప్పుడు విగ్రహవాక్యాన్ని గుర్తించండి. ఏ వింత కొరకు చప్పుడు, బి వింత చేత చప్పుడు, సి వింతైన చప్పుడు, డి వింత వలన చప్పుడు. పది, ఆహా ఎంత బాగుందో ఇది ఏ రకమైన వాక్యం? ఏ ఆశ్చర్యార్థక వాక్యం, బి ఆశీర్వాదక వాక్యం, సి నిషేధార్థక వాక్యం, డి అనుమత్యర్థక వాక్యం. ఇవి పిల్లలు, ఈ పది ప్రశ్నలకు మీరు సరైన సమాధానాలు గుర్తించండి.
ఇది పిల్లలు, ఈ పది ప్రశ్నలకు సరైన సమాధానాలు గుర్తించండి. మీకు తక్కువ మార్కులు వస్తే మరొకసారి ఈ భాగాన్ని వీక్షించండి, సరేనా? చివరిగా ఇంటి పని. మీ పాఠశాల విద్యార్థికి వక్తృత్వ పోటీలో జిల్లా స్థాయి బహుమతి వచ్చింది. అతనిని లేక ఆమెను అభినందిస్తూ అభినందన పత్రాన్ని రాయండి. మీరు ఈ అభినందన పత్రాన్ని రాసి ఇంటిలో తీసుకొచ్చి మీ ఉపాధ్యాయులకు చూపించి సరిదిద్దుకోనండి, ఓకేనా?
ధన్యవాదములు.